బాస్ చూస్తున్నారా?
యా, చూస్తాను.
సో ఎలా అనిపిస్తుంది సీజన్ నైన్?
సీజన్ నైన్ అంటే పోయిన సీజన్స్ కంటే not better అనిపిస్తుంది, కానీ ఓకే, తనుజ, ఇమాన్యుయల్ కొంచెం బెటర్. ఓకే, నార్మల్గా bigg boss ఓకే బెటర్ అనిపిస్తుంది.
అంటే మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
Tanuja of course.
Tanuja.
Yes.
So ఈ మధ్య తనుజ బిహేవియర్ అనేది బాగాలేదు, అరుస్తూ ఉంది, తిని కూడా మోక్ష అలాగా బయటకు వచ్చేస్తుంది అని చెప్పి అంటున్నారు, మరి మీరేమంటారు?
Like ఆపోజిట్ వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళ అపియరెన్స్ని బట్టి మనము క్యారెక్టర్ని చేంజ్ చేసుకోవడం కానీ అంటే వాళ్ళు చేంజ్ చేసుకుంటారు. బట్ ఆమె ఒరిజినాలిటీ అక్కడనే ఉంది. వాళ్ళ కంటే అదర్ కంటెస్టెంట్స్ ద్వారా ఆమె కొంచెం చేంజ్ అవుతుంది, అంతకుమించి ఏం లేదు. నా డెసిషన్ ప్రకారం అంతే.
ఓకే, వాళ్ళ నాన్న నాన్న వచ్చారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువ కంటెంట్ ఇస్తుందని అనుకుంటున్నా అంతే.
సో దువ్వాడ మాధురి గారు వచ్చారు కదా, సో ఆమె వచ్చాక ఎలా అనిపిస్తుంది?
ఆమె వచ్చాకనే అసలు బిగ్ బాస్ అంటే ఏంటిదో స్టార్ట్ అయింది మ్యాక్సిమం. ఎందుకంటే ఫైట్స్ కానీ ఏమన్నా ఆమె తీసుకొని వచ్చింది. లైక్ ఎంత ఫన్ కానీ ఆ ఫైటింగ్స్ అవన్నీ ఆమె క్రియేట్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది అంతే. మ్యాక్సిమం ఏం లేదు. ఆమె కూడా కొన్ని డేస్ ఉంటుంది కావచ్చు అంతేగాని ఆమె ఉన్నన్ని డేస్ బాగానే ఉంటుంది, బెటర్.
భరణి గారు వచ్చాక ఎలా ఆడుతున్నారు?
భరణి నేను ఇంకా అంత గేమ్ ఏం చూడలేదు, ఇంకా ముందు వీక్స్ ఆడతారు కావచ్చు మ్యాక్సిమం.
ఎవరు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని మీకు అనిపిస్తున్నారు?
స్ట్రాంగ్ అంటే ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఉంటారు స్ట్రాంగ్. సుమన్ శెట్టి కొంచెం ఇక అతను వాళ్ళ ఏజ్కి సెట్ అయిన ప్రకారంగా లేడు, బట్ కలిసిపోతుండు. ఓకే, అయినా కూడా ఇస్తుండు కంటెంట్, కానీ వీళ్ళంత కాదు అంతే.
రితు చౌదరి స్టార్టింగ్ గేమ్ ఎలా ఆడేది, ఇప్పుడు ఎలా ఆడుతుంది గేమ్?
రితు చౌదరి అసలు గేమే ఆడట్లేదు. ఏం గేమ్ ఆడుతుంది అసలు? గేమ్ అది గేమ్ కాదు, అది రిలేషన్షిప్ని క్రియేట్ చేసుకోనికి వచ్చింది ఆమె అంతే, అంతకుమించి ఏం లేదు అక్కడ.
తను అందులో నుంచి కొంచెం బయటికి వస్తే బాగానే ఆడుతుంది.
ఆ.
అంటే మొన్న చెప్పు టాస్క్ అది బాగా ఆడింది కదా, సో అది ఎలా అనిపించింది?
బట్.